నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th జనవరి 2026 ఆదివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza ZDI 2016 May manufacturing, June registration, first owner, 74,000 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. లోపల customer Bluetooth connection, music system తీసేసి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ABS brake ఉంటుంది. 4 power windows, power steering, alloy wheels, auto climate, చాబీ start, 2 air bags ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. రియర్ సెన్సార్స్ ఉన్నాయి. మరి రివర్స్ కెమెరా ఉందో లేదో నేను చెక్ చేయాలి, ఒకసారి చూపెడతా. రెడ్ కలర్, మెరూన్ రెడ్ అంటారు దీన్ని. డ్యూయల్ కలర్ కాదు, సింగిల్ కలర్. సేమ్ ఇట్లాంటి బండి 2018 డ్యూయల్ కలర్ హర్యానా నెంబర్ ఉంది. ఇది ఢిల్లీ నెంబర్. ఫస్ట్ ఓనర్, 2016 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. నేను కూడా ఈ బండి అడిగినా ఒక రేటుకు వాళ్ళు ఇస్తలేరు. ఒకవేళ ఇస్తే నేనే ఈ బండి తీసుకొని జగిత్యాల పంపిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బండికి బానట్ దగ్గర ఇక్కడ చిన్నగా లోపలికి వెళ్ళి పెయింట్ వేసిర్రు, ఇక్కడ కలర్ పోయింది. కానీ బానట్ అయితే ఒరిజినల్ సార్, ఇప్పటివరకు పాన పెట్టలే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఫెండర్లు ఒరిజినల్, అప్రాన్లు ఒరిజినల్, ABS brake ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇప్పటివరకు టైమింగ్ చైన్ చేంజ్ కాలే. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి original, bumper original, left side AC, AC condenser, radiator అన్ని కంపెనీ ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. అప్రాన్లు ఒరిజినల్. ఇక బానట్ ఇటు సైడ్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు. ఫెండర్లతో సహా బానట్ దాల్దే. గ్లాసులు అన్నీ బీజీ కోడ్ ఉన్నాయి సార్, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎగ్దమ్ నీట్గా ఉంది బండి. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. Maruti Vitara Brezza ZDI. ఇక్కడ స్టిక్కర్ కొంచెం నలిగిపోయింది, దీని మీదే పడ్డది అసలు స్టిక్కర్ నలిగి ఫెవిక్విక్ పడ్డట్టు. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి సార్. కేవలం 74,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సీట్ కవర్లు వేయించుకోవాలి. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకుంటే బండి లుక్ చేంజ్ అవుతుంది. 2016 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. బండికి పేపర్లకు 1,00,000 పైన ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. Maruti Vitara Brezza rear sensors, reverse camera, back wiper కూడా వచ్చింది. ZDI 2016 manufacturing, 16 registration. బండి బాగుంది సార్. కస్టమర్ బండి చూడంగానే అడిగినా కానీ ఇత్తలేడు. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. కేవలం 73,988 కిలోమీటర్ తిరిగింది. 2 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 5 speed gear box, auto climate, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2000 2016 manufacturing, 16 registration. Customer ధర 5,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.